కొత్త సంవత్సరంలో సదరన్ ట్రావెల్స్ సరికొత్త టూర్ ప్లాన్లతో ప్రత్యేక ప్యాకేజీ రూపొందించామని joint managing director Venkata Praveen Kumar తెలిపారు. డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ మధ్య హాలిడే మార్ట్ పేరుతో టూరిజం ప్యాకేజీ రూపొందించామన్నారు. సదరన్ ట్రావెల్స్ యాత్రికులకు ఆకర్షణీయ బహుమతులు అందిస్తున్నామని తెలిపారు. ప్రయాగ్రాజ్ వేదికగా జరిగే మహాకుంభమేళాలో సదరన్ ట్రావెల్స్ తరపున డీలక్స్, స్టాండర్డ్ టెంటెడ్ వసతి కల్పిస్తున్నామన్నారు. సరస్వతి పుష్కరాలు, చార్ధామ్ యాత్ర, వారణాసి సందర్శనకు ప్రత్యేక ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయని వివరించారు.
ఇటు చూడండి సార్.
నుంచి జనవరి 31 వరకు, అంటే సుమారుగా 32 రోజుల కాలము ఈ southern travels holiday mart conduct చేయబోతున్నామండి. ఇది మా మొన్న మధ్య వింటర్ సేల్ అయిపోయింది. ఇది యాన్యువల్గా మేము డొమెస్టిక్ టూర్స్, ఇంటర్నేషనల్ టూర్స్ ఈ హాలిడే మార్ట్ తరఫున మా కస్టమర్స్కి ఎన్నో ఆఫర్స్తో మేము అందజేస్తుంటామండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మహాకుంభ్ 2025 ప్రయాగరాజ్లో చాలా బాగా స్టార్ట్ అవబోతుంది. అది 13th జనవరి నుంచి 26th ఫిబ్రవరి వరకు సుమారుగా అరౌండ్ 45 డేస్ జరుగుతుందండి. ఇందులో కూడా ఆస్పిషియస్ డేస్ 13 జనవరి, 14, 15, అదేవిధంగా 29 జనవరి, 2 ఫిబ్రవరి, 12th ఫిబ్రవరి ప్లస్ దాని తర్వాత మహాశివరాత్రితో అనుసాధించి 26th ఫిబ్రవరి జరుగుతుందండి. సో ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మీరు మా ద్వారా ఉపయోగించుకుంటారని మేము అనుకుంటున్నామండి. అండ్ ఈ ఆల్ ఓవర్ ఇండియా నుంచి టూరిస్టులు వస్తూ ఉంటారు, పిల్గ్రిమేజ్ తెలుగు రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు నుంచి. వాళ్ళందరికీ కూడా మా దగ్గర 1000 పైన కాటేజెస్ ఉన్నాయి, డార్మెటరీ హాల్స్ ఉన్నాయి. మీరు రైల్వే ట్రైన్లో వచ్చే పని అయితే ఆర్ ఫ్లైట్లో వచ్చే పని అయితే మీరు ఎండ్ టు ఎండ్ మేము అకామిడేషన్ ఏర్పాట్లన్నీ చేస్తామండి. సైట్ సీయింగ్ కూడా చేస్తాం అక్కడ. ఇది కాకుండా దానితో పాటు మీకు ఈ మహాకుంభ అనేది ఈ రివర్ గంగా మీరు హరిద్వార్ కూడా వెళ్ళొచ్చు. కానీ ప్రయాగరాజ్లో ప్రత్యేకత ఏంటంటే మూడు నదులకు సంగమం, గంగా, యమున, సరస్వతి. అందుకే ప్రయాగరాజు అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సెంచరీ చాలా ఫేమస్ అండి. ఈ సంవత్సరం యూపీ గవర్నమెంట్ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. అది మీరు చాలామంది మీరు ఛానల్స్ ద్వారా చూడొచ్చు. అయితే చాలా టీవీ ఛానల్స్ కూడా ఇచ్చారండి.